యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మన వాక్యమునకు సహాయకరముగా ఆదికాండము 19వ అధ్యాయము 13 నుంచి 16 వచనాల వరకు. మేము ఈ చోటు నాశనము చేయవచ్చితిమి, వారిని గురించిన మొర యెహోవా సన్నిధిలో గొప్పదాయను గనుక దాని నాశనము చేయుటకు యెహోవా మమ్మను పంపెనని చెప్పగా, లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెను పెండ్లాడనయ్యున్న తన అల్లులతో మాటలాడి, లెండి, ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణమును నాశనము చేయబోచున్నాడని చెప్పెను. అయితే అతడు తన అల్లుళ్ళ దృష్టికి ఎగతాళి చేయువాని వలె నుండెను. తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి, లెమ్ము, ఈ ఊరి దోష శిక్షలో నశించిపోకుండా నీ భార్యను ఇక్కడ నీకున్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకుని రమ్మని చెప్పిరి. అతడు తడవ చేసెను. అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి. ఇక్కడ దేవదూతల యొక్క లోతు కుటుంబమును రక్షించడానికి చేసిన ప్రయత్నాన్ని, సొదొమ గొమొర్రా పట్టణాలను కాల్చివేయటానికి, ఈ రెండు పనులు చేయటానికి దేవుని దూతలు వచ్చినట్లుగా మనము చూస్తున్నాం. ఇక్కడ ఆ పట్టణమును కాల్చివేయటంతో పాటు లోతు కుటుంబాన్ని కూడా రక్షించాలన్న తాత్పర్యము అక్కడ ఆ దేవదూతలు పని కలిగిన వారుగా ఉన్నారు. రెండు పనులు చేయటానికి వచ్చారు. మొట్టమొదటిది సొదొమ గొమొర్రా పట్టణాలను కాల్చివేయటము అనేది మనం చూస్తున్నాం. ఆ తర్వాత లోతును రక్షించటం అని అనుకుంటున్నాం మనం రెండు పనులుగా. కానీ ఇంతకంటే గొప్పది ఏంటంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రెండవసారి వచ్చేటప్పటికి ఆల్రెడీ సంఘమును ముందే ఎత్తుకుంటాడు.
ఈ ప్రపంచము కాలిపోవునట్లుగా తన సంఘము అందులో ఉండదు. అంతకంటే ముందుగానే తన సంఘాన్ని ఎత్తుకొని పోతాడని మనం చూస్తున్నాం. అలాగుననే సొదొమ గొమొర్రా పట్టణాలను కాల్చక మునిపే లోతు కుటుంబాన్ని సేవ్ చేయాలి. ఇది కూడా అలాగే జరిగింది. మొట్టమొదట లోతు భార్య, ఆయన కుమార్తెలను వారు చేతులు పట్టుకొనైనా ఊరు అవతల విడిచిపెట్టి ఆ తర్వాతనే పట్టణమును అగ్నిగంధకములతో కాల్చినట్లుగా మనము చూస్తామండి. అయితే ఇందులో అబ్రహాము యొక్క ప్రార్థన విజ్ఞాపనలు దాగి ఉన్నాయండి. ఆయన మాటలను బట్టే లోతు కుటుంబానికి ఆ రక్షణ కలిగినట్లుగాను, ఆ యొక్క విడుదల కలిగినట్లుగాను, ఆ దుష్టులతో పాటు లోతు కుటుంబం కాలిపోకుండా ఉండటానికి కారణమైనట్లుగాను మనం చూస్తాం. ఇదే ఆదికాండము 18వ అధ్యాయము 25వ వచనంలో, ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతివంతులను చంపుట నీకు దూరమవునుగాక, నీతివంతుని దుష్టులతో సమానముగా ఎంచుట నీకు దూరమవునుగాక, సర్వలోకమునకు తీర్పు తీర్చువాడా న్యాయము చేయడా అని చెప్పినప్పుడు అబ్రహాము ఆ మాట చెబుతున్నాడు. నీవు సర్వలోకమునకు న్యాయము తీర్చువాడు, నీవు న్యాయం చేయవా? దుష్టులతో కూడా నీతివంతుని కాల్చివేసేదవా అని. అయ్యా, ఆ పట్టణంలో ఒకవేళ 50 మంది నీతివంతులుంటే అనే మాట కానుంచి 10 మంది వరకు విజ్ఞాపన చేసినట్లుగా మనం చూస్తాం. దేవుడైతే 10 మంది ఉన్నా ఆ పట్టణాన్ని నేను కాల్చివేయనని అబ్రహామునకు వాగ్దానం చేశాడు. అంతేకాదు, అసలు తన కుమారుని రక్షించడానికి కూడా దేవుడే నిర్ణయించినట్లుగా అబ్రహాము యొక్క విజ్ఞాపన ఆలకించినట్లుగా మనం చూస్తామండి. వారిని విడిపించడానికి వచ్చినట్లుగా మనం చూస్తాం. క్రొత్త నిబంధన యాకోబు పత్రిక 5వ అధ్యాయము 16 వచనంలో, మీ పాపములు ఒకరినొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి, నీతివంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును.
ఎక్కడ చూడండి, మీరు ఒకరినొకరు క్షమించుకోండి, ఒకరికొకరు ప్రార్థన చేసుకోండి అన్నాడు. అలా ప్రార్థన చేస్తే నీతివంతులు ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అబ్రహాము అలాగ విజ్ఞాపన చేశాడు కాబట్టి, అబ్రహాము నీతివంతుడని బైబిల్ చెప్పింది కాబట్టి, ఆ నీతివంతుని విజ్ఞాపనను బట్టి లోతును విడిపించడానికి సొదొమ గొమొర్రా పట్టణం వచ్చి దేవదూతల సైతము అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొన్నట్లుగా మనం చూస్తాం. ఇంకా మనం చదువుకున్న మాటల్లో 19వ అధ్యాయం 10 నుంచి చూస్తే, దేవదూతలు లోతు ఇంటికి వచ్చినప్పుడు ఆ ఊరి పట్టణస్థులు అనేకులు వచ్చి వారితో వ్యభిచారం చేయుటకు వారిని బలవంతం చేసినప్పుడు దేవదూతలు తమ చేతులను చాపి లోతును ఇంటిలోనికి లాక్కొని తలుపు వేసినట్లుగా చూస్తున్నాం. ఆ రాత్రంతా వారు తడవలాడారు. వారి కన్నులకు దేవుడు కనుమబ్బు కలుగు చేసినందువలన వారికి ఆ తలుపులు లేక ఆ ద్వారము వారికి రాత్రంతా దొరకలేదని మనం చూస్తున్నాం. దేవుడు ఎంత జాలిపరుడో, ఎంత ప్రేమామయుడో లోతును తన కుటుంబాన్ని రక్షించడానికి. ఒకవేళ అబ్రహాము విజ్ఞాపన చేసినట్లుగా 10 మంది కూడా లేరని చెప్పడానికి దేవదూతలు అప్పటికీ అన్నారు, నీకు ఈ పట్టణంలో ఇంకా ఎవరైనా ఉన్నారేమో, నీ కుమార్తెలకు వివాహం చేసుకునేవారుగానే ఎవరైనా ఉన్నారేమో పిలుచుకొని రండి అన్నారు. మరి వాళ్ళు తలుపు తీసుకొని పట్టణంలోకి వెళ్ళాడు. అనేకులు పిలవటానికి పోయారు, వచ్చారు. అయితే ఈ అల్లరి మోకలందరూ వాళ్ళ ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. దేవుడు వారికి కనుమబ్బు కలుగు చేసినందువలన వారికి ఆ దర్వాజు ద్వారము వారికి కనబడలేదని చూస్తున్నాం. ఒక పక్క మనుషులు బయటకు వస్తూనే ఉన్నారు, లోపలి వాళ్ళు మరలా బయట నుంచి లోనికి వెళ్తానే ఉన్నారు. అయితే అక్కడే ఉండి వారిని ఆ తలుపు ద్వారం తెరవటానికి, తెలుసుకోవటానికి ఆ మనుషులకి కనుమబ్బు కలుగు చేసినట్లుగా చూస్తున్నాం. ఇంత గొప్ప కార్యం చేసినా కానీ ఎవరో రాలేదని మనం చూస్తున్నాం. అల్లుడును బతిమలాడారు. ఈ పట్టణము నాశనమైన పట్టణము, దీన్ని కాల్చివేయటానికి దేవదూతలు నా దగ్గరకు వచ్చారు, మీరు రండి, ఈ నాశనపుర పట్టణంలో మనం ఉండకుండా అని చెప్పినా కానీ వారి అల్లుళ్ళ దృష్టిలో లోతు ఎగతాళి చేయువాడి వలె ఉన్నాడని రాయబడింది. అయినా కానీ వచ్చేసాడు. ఇకన తెల్లవారుచున్నది, దేవదూతల బతిమలాడుచున్నారు, మీరు త్వరగా లెండి మీరైనను అని. వారు ఇంకా తడవు చేస్తూ ఉండగా దేవదూతల పరిచర్య చూడండి, వారు చేతులు పట్టుకున్నారని రాయబడి ఉంది. లోతు చేతులు, లోతు భార్య చేతులు, అలాగే లోతు ఇద్దరు కుమార్తెల చేతులు పట్టుకొని ఆ ఊరి ఎలుపలకు తీసుకుని వెళ్ళి ఊరి వెలుపట ఉంచి మీరు ఆ పట్టణమునకు వెళ్ళుడి అని చెప్పాడు. మీరెక్కడా ఎనుదిరిగి చూడవద్దని చెప్పాడు. ఈ మైదానంలో ఎక్కడా నిలవద్దని చెప్పాడు. వారికి కొన్ని సూచనలు చెప్పారండి. మీరు చావకుండా ఉండాలంటే నేను చెప్పిన ఈ పనులు చేయాలి. ఈ మైదానంలో ఉన్నా, ఊరి ఎలపలున్నా మీకు చావు రాకుండా ఉండాలంటే నేను చెప్పింది మీరు చేయాలన్నట్లుగా దేవదూతలకు వారికి ఆజ్ఞాపిస్తే ఆజ్ఞాపించిన విషయాలను మనం చూస్తున్నామండి. అయితే ప్రియమిత్రులకు దేవుడు ప్రేమ ఎంత గొప్పదో మనం చూస్తున్నామండి. మనం కూడా విజ్ఞాపన చేస్తే ఇందులో సేవకులకి, దైవ సేవకులకి చాలా గొప్ప పాఠం కనబడుతుంది. దేవదూతల పరిచర్య చూచినప్పుడు నాశనపురమైన ఆ సొదొమ గొమొర్రా పట్టణములో నుంచి ఒక్క కుటుంబాన్ని రక్షించడానికి వారు ఎన్ని రిస్కులు తీసుకున్నారో మనం చూస్తున్నామండి. అవమానాలు పొందారు, బాధలు పొందారు, అనేకమైన సమస్యలు పొందినట్లుగా మనము చూస్తున్నాం. ఈనాడు సేవకులు కూడా ఒక్క కుటుంబాన్ని, ఒక్క ఆత్మను రక్షించడానికైనా ఇలాంటి చర్య తీసుకుంటే ఎంత బాగుంటుంది, ఎన్ని కుటుంబాలు రక్షింపబడతాయో కదా. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకున్నవాడు రాయబడి ఉంది. చూచారండి, దేవదూతల కంటే మనుషులు తక్కువ వారుగా చేయబడ్డారు. కానీ దేవుడు మానవుల కంటే దేవదూతలు గొప్పవారే అయినా ఆ దేవదూతలని దేవుని ప్రేమ వలన, అబ్రహాము విజ్ఞాపన వలన ఆ మనుషులు దేవునికి ప్రియులైనట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి ప్రియులైన వారు దేవదూతలకు కూడా ప్రియమైన వారే. కాబట్టి దేవదూతలు దేవుని ప్రియమైన వారికి పరిచారకులుగా చేశాడు, అగ్ని జ్వాలలుగా చేశాడు. అలాగైతే మనుషులు దేవదూతల కంటే ఎంత గొప్పవారు. దేవదూతలకు లేని భాగ్యము దేవుడు మనుషులకు అప్పగించినట్లుగా చూస్తున్నాం. క్రీస్తుని గురించిన సువార్త ప్రకటించడానికి దేవదూతలకు హక్కు లేదు, కానీ కానీ మానవుడు పాపములో పుట్టి పాపములో జీవించిన వాడు క్రీస్తు రక్తము వలన రక్షింపబడిన వాడై పవిత్రపరచబడిన వాడైతే అతడే ఈ లోకములో రక్షణ లేని వారికి క్రీస్తును గురించిన వార్త చెప్పే అధికారం ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ గొప్ప పరిచర్య దేవదూతలకు ఇవ్వలేదు, కానీ మనుషులకి ఇచ్చాడు. మనుషులు దేవదూతల కంటే తక్కువ వారే. దేవదూతలనే మనుషులకు దేవుడు పరిచారకులుగా చేశాడు. ఎంత గొప్ప ఆధిక్యత మానవునికి దక్కిందో ఈ మాటలో మనము చూడగలమండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 14, 15 వచనాలలో, పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతము పుచ్చుకొనును, ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును. అతడు తన మట్టుకు రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్టు రక్షింపబడును. ఒకని పని పునాది మీద నిలిచిన ఎడల, పునాది అంటే యేసుక్రీస్తు వారే. ఈ బండ మీద నా పునాది వేయుదునని మత్తయి సువార్తలో చెప్పాడు పేతురుతోటి. ఆ పునాది యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారి మీద ఎవరైతే తమ పనిని కడతారో, పనిని కట్టమంటే తమ ఇల్లు కడతారో, లేకపోతే చర్చి కడతారో, ఏమి కడతారో, పునాది క్రీస్తు అయి ఉండాలి. క్రీస్తు మీద కట్టే పునాది కూడా కర్ర, గడ్డి, కొయ్య కాలు పనితో కట్టకూడదు. బంగారము, వెండి, వెలగల రాళ్లతో కట్టాలి. ఎందుకంటే దానికి అగ్ని పరీక్ష వేస్తాడు. నీవు కట్టిన పని కర్ర, గడ్డి, కొయ్య కాలు పని అయితే కాల్చవేయబడుతుంది. నీవు కట్టిన పని బంగారము, వెండి, వెలగల రాళ్ళైతే అది నిలబడుతుంది, గొప్ప బహుమానం పొందుతావు. ఆ ప్రకారంగా క్రీస్తు మీద అనగా నీ జీవితం అనే పునాదిని క్రీస్తు లేఖనాల మీద, క్రీస్తు వాక్యాల మీద ఆధారపడి నిన్ను నీవు కట్టుకుంటే, నీ ఆత్మీయ జీవితమనే ఇల్లును కట్టుకుంటే నీ పని నిలబడుతుంది. మత్తయి సువార్త 7వ అధ్యాయంలో కూడా చెబుతున్నాడు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు బండమైన తన ఇల్లు కట్టుకుని బుద్ధివంతుని పోలి ఉండునని. బండనగా యేసుక్రీస్తు వారే. ఆయన మీద మన జీవితం ఆనుకొని ఆయన కొరకే మనము కట్టుకుంటే నిలబడతాదని ఆ మాటలో కూడా మనం చూస్తున్నామండి.
యెహెజ్కేలు గ్రంథము 13వ అధ్యాయము 10వ వచనంలో, సమాధానమేమియూ లేకపోయినను వారు సమాధానమని చెప్పి నా జనులను మోసపుచ్చుచున్నారు. నా జనులు మంటి గోడను కట్టగా వారు వచ్చి దాని మీద గచ్చుపోత పూసెదరు. ఈనాడు బోధకులు కొంతమంది గొప్ప గొప్ప బోధకులు వేల లక్షలలో సభికులను సమకూర్చగలిగిన వారు, వారి బోధలు కొన్నిసార్లు ఎలా ఉంటాయంటే, మనుషులు మేలు కొరకే బోధించవచ్చు, కానీ వాక్యంలో లేని దానిని బోధిస్తే, వాక్యము చెప్పని దానిని పలికితే అది కొన్నిసార్లు వారికి తప్పుదారిని, తప్పు పునాదులు వేస్తుంది. కోట్ల మంది, వేల మంది సభలో ఉన్నప్పుడు భక్తులారా అని పిలిచాడు అనుకో, ఒకవేళ నిజంగా చాలామంది అక్కడికి భక్తి కాకుండానే, రక్షింపబడకుండానే జనమును బట్టి వచ్చేవాళ్ళు ఉన్నారు, ఆర్భాటాలను బట్టి వచ్చేవాళ్ళు ఉన్నారు, వారి వారి శరీరేచ్ఛల కొరకు వచ్చేవాళ్ళు ఉన్నారు. అట్టి వారందరూ కూడా అనుకుంటారు కదా, ఇంత గొప్ప దైవజనుడు, ఇంత గొప్ప దేవుని సేవకుడు నన్ను భక్తులతో కలిపాడని అతడేదో భక్తి వేషం వేసుకోవటానికి ఇష్టపడతాడు. అంతటి సభలో మమ్మల్ని అందరినీ భక్తులారా అని పిలిచాడు, అందువల్ల నేను కూడా అక్కడ భక్తుడునయ్యాను అనుకొని భక్తి వేషం వేసుకుంటాడు. భక్తుడిగా మారడు. అసలు భక్తి విధానమే అతనికి తెలియదు. భక్తి వేషం వేసుకుంటాడు, భక్తుడులాగా నటించడం నేర్చుకుంటాడు. అసలు భక్తుడు అవటానికి కావాల్సిన అర్హతలు ఏమిటో కూడా అతనికి తెలియదు. అందువలనే ప్రభు అంటున్నాడు, నా జనులు మట్టి గోడ కట్టగా. అంటే దైవ సేవకులు అక్కడ ఏమి లేకుండానే, భక్తి లేకుండానే, ఏమి లేకుండానే భక్తులారా అన్నందువలన వారికి ఏదో పెద్ద గోడ కట్టినట్లుగా కనబడింది భక్తి లేని వారికి. వాళ్ళు అదే గోడ అనుకొని దానికి గచ్చుపూత పూశారని రాయబడి ఉంది. అప్పుడు వాన కురిసి వరద వచ్చి దాని మీద కొట్టినప్పుడు ఆ గచ్చు గోడ పూత మొత్తం నాశనమైనప్పుడు అనేకులు అవమానపరిచిరి, మీ భక్తి ఏమైనా మీ దేవుడేవాయనని. వాస్తవానికి వాళ్ళకి భక్తి లేదు, దేవుడు లేడు కాబట్టి ఇలాంటి పునాదులు లేని పనులు కొంతమంది చేస్తున్నారు. దీనివలన పని కాలిపోతుంది. ఒకవేళ నీ పని ఎలా ఉందో, నా పని ఎలా ఉందో దేవునికి తెలియాలండి.
భక్తుడైన లోతు కూడా ఆయన ఎలా ఉన్నాడో, సొదొమ గొమొర్రా పట్టణం నుంచి కొనిపోబడక మునుపు భక్తుడుగా ఉంటే అతని జీవితం ఎంత గొప్పదో, ఒకవేళ భక్తుడు కాకపోతే తన జీవితం ఎలా ఉంటుందో. ఆది కాండములో హనోకును దేవుడు కొనిపోయెను అని రాయబడి ఉంది. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెను అని రాయబడి ఉంది. లోతు అలాగున్నాడో లేడో, దేవునికి ఇష్టుడై ఉన్నాడో లేదో, మరి భక్తుడైన అబ్రహాము ప్రార్థనను బట్టి మాత్రమే కొనిపోబడ్డాడో, లోతైన భక్తుడైన లోతు నిజంగానే భక్తుడుగా ఉన్నందువలన ఆ అవిశ్వాసులతో కూడా కాలిపోకుండా ఉండునట్లుగా దేవుడు అతనిని తప్పించాడు. ఇక ముందు చరిత్రలో వారిని గురించి మనం తెలుసుకోగలం. అసలు భక్తులు అవ్వాలంటే కారణం ఏమిటి? యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనంలో తన్ను ఎందరంగీకరించారో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించాను. ముందు దేవుని నమ్ముకోవాలండి. యేసు ప్రభుని ఒప్పుకోవాలి. నీ హృదయం ముందు ఆయన్ని చేర్చుకోవాలి. ఆయన చెప్పినట్టుగా బాప్తిసం పొందాలి. సంఘంలో సభ్యుడు అవ్వాలి. ఆరాధన చేయాలి. రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును, అపోస్తుల సహవాసమందును అన్నిటిలో పాలు పొందాలి. అపోస్తుల బోధ ఎందును పాలు పొంది సంఘములో అభివృద్ధి చెందినవాడుగా ఉండాలి. ఇలాంటి వాక్యానుసారమైన పునాదితో అతడు భక్తుడు కావాలి. అలాంటి భక్తుడే వారిని దీవించాలి, ఆశీర్వదించాలి. ఇలాగవ్వాలి. అలా కాకుండానే భక్తులు దేవుడిని దైవ సేవకులు భక్తులని ఆశీర్వదిస్తే దానివల్ల ప్రయోజనమేమీ కనబడదని తిమోతిలకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 15వ వచనంలో, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. నిన్ను నీవే దేవునికి కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడు. సిగ్గుపడనక్కరే పనివాని వలె ఉండాలి. నీ పని కాలిపోతే నీవు సిగ్గుపడతావు. బోధిస్తున్నావు, బోధకుడివే, కానీ జాగ్రత్తగా వాక్యానుసారమైన బోధన నీవు చేసేవాడుగా ఉండాలని కూడా మనవి చేస్తున్నా.
బైబిల్ చెబుతుంది. అలాగే దీవించబడిన వాడు, ఆశీర్వదింపబడిన వాడు, రక్షింపబడిన వాడు కూడా ఎలా ఉండాలో ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13వ వచనములో, మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి. సత్యవాక్యం విన్న తర్వాత వాగ్దానం చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడ్డారు మీరు. మీరు అలా ముద్రింపబడతారు కాబట్టి మీ పని కాలిపోకుండా, మీ జీవితం నష్టం కాకుండా మీరు కూడా అలాగూ ఆధ్యాత్మికంగా ఎదగగలరని దేవుని వాక్యం అలా బోధిస్తుంది. మనమందరం ఇలాగ ఎదగాలంటే, ఇలాంటి శ్రేష్టమైన పని చేయాలంటే దానికి కూడా మనం ఎలా ఉండాలంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 24వ వచనము 25వ వచనము, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడట మానక ఒకరినొకడు హెచ్చరించుకొనుటకును ఆ దినము సమీపించుట మీరు సూచనగా కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పు కొనవలనని ఆచరింతము. ఈనాడు చాలామంది మానుకుంటున్నారండి, ప్రార్థనకు రావటం మానుకుంటున్నారు. బోధకులు సరైన బోధ చేయలేకపోతున్నారు. దైవ సన్నిధిలో మీట్ అవటము, దైవ సన్నిధిలో అనేకులు కలుసుకోవటము, క్రమకూడికల్లో పాలు పొందటం అనేది చాలా వరకు తగ్గిపోతుంది. అలా తగ్గిపోవటం వలన మనకు చాలా నష్టం ఉంది. దేవుని యొక్క జ్ఞానము, దేవుని వాక్యానుసారమైన జీవితము, దేవుని వాక్యానుసారమైన బోధ మనము తప్పిపోతామండి. దీని వలన మన పని కాలిపోతుంది. అందుకనే దేవుడు అంటున్నాడు, ఆ దినము సమీపించు కొలది. ఏ దినము? మన ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి రెండోసారి వచ్చే దినము. మీరు సమాజముగా కూడటం మానక మీరందరూ కూడుకుంటూ ఉండాలి. వాక్యం హెచ్చరించుకోవాలి. ఆత్మ మీకు బోధించిన విధానాన్ని నేర్చుకోవాలి. హెచ్చరించుకునుట ఎందును, బోధించుకునుట ఎందును, ప్రేమ చూపుట ఎందును ఒకరిని ఒకరు పురికొల్పు కొందము. ఎందుకు కూడుకుంటున్నారు? ఆ దినము సమీపించుకొలది మరి ఎక్కువగా ఎందుకు కూడుకోవాలి? మనలను మనం హెచ్చరించుకోవాలి, ప్రేమ చూపుకోవాలి, పురికొల్పబడాలి.
సత్కార్యములు చేర్చుకోవాలి, ఒకరికొకరు సహకరించుకునే వారంగా ఉండాలి. ఈ విధంగా మనము ప్రభు సన్నిధిలో ఎదగాలని, ప్రభు వచ్చే వరకు, ఈ లోకాన్ని సాధించే వరకు ఆయన వాక్యమందు, ఆయన చెప్పిన లేఖనముల యందు నిష్ఠులై ఉండాలని, దేవుని ఎదుట నిలబడగలిగిన వారుగా ఉండాలని, బలా నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకునేవారుగా ఉండాలని, దేవునితో యుగయుగాలు జీవించేవారుగా ఉండాలని దేవుడు కోరుచూ ఈ లేఖనాలను, ఈ యొక్క వాక్యాలను మనకి బోధిస్తున్నాడు. ఈ మాటలు విని మనల్ని మనము ఆయన వచ్చే వరకు, ఈ లోకాన్ని సాధించుకునే వరకు మన జీవితాలను, మన ఆత్మీయ బ్రతుకులను ప్రభువులో నిలిచిన వారమై ప్రభువుతో కూడా ఎత్తబడే వారి సంఖ్యలో మనం ఉండేవారంగా ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ దేవుడి మాటలు మన కోసం దీవించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ మితిలేని ప్రేమకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయనా తండ్రి, నా ప్రభా, దేవదూతలు నాయన తండ్రి సొదొమ గొమొర్రా పట్టణంలో లోతు కుటుంబం పట్ల వారు చేసిన పరిచర్యను బట్టి స్తోత్రాలు. ఈ పరిచర్య క్రమం నాయన ఈనాడు దైవ సేవకులకు చాలా గొప్ప పాఠంగా ఉన్నది. ఇందులో మేము కొన్ని పాఠాలు నేర్చుకొని ఆత్మలు సంపాదించడానికి నష్టపోయేవారంగా, కష్టపడేవారంగా, అవమానాలు పొందేవారంగా నైనా ఉండి నైనా మేము ఆ పనులు చేసేవారంగా ఉండటానికి సహాయం చేయమని, మీ సంఘాన్ని మీ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని, మీ బలమైన హస్తాలకు మీ గాయపడిన హస్తాలకు అప్పగించుకుంటూ యేసు ప్రభు నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాం.
Our address: Bethel Prayer Hall, Christian Brethren Assembly, NSP Colony, Kurichedu, Prakasam District, Andhra Pradesh 523304.